వాళ్ళు చేస్తారు, ఆవిడికి చేపించి తీసుకుపోతారు మార్నింగ్ ఈవినింగ్. ఎక్కువ మంది డైలీ వస్తారు. చూడండి, ఇది మా దగ్గరలో ఉన్న పార్క్. ఇది మంచి చాలా రిలీఫ్గా అనిపిస్తుంది ఇక్కడికి వస్తే. నేను మా సార్ వాళ్ళు ఉంటే నేనేం బయటకు వెళ్ళగాని ఇప్పుడు వాళ్ళు లేక ఇదంతా తిరుగుతున్నా. డైలీ నేను కూడా ఈవినింగ్ టైంలో వస్తా. ఇందులో ఏం పెడతారో మరి, చెట్లు పెడతారో అది ఏం పెడతారో అన్నీ తెచ్చి పెట్టారు. ఇక్కడ ఇది జిమ్ చేసుకోవడానికి అందులోనే లోపల డాగులని పెడతారు. అన్నిటిని పెడితే అవి వచ్చేపోయే వాళ్ళతోటి అరుస్తూ ఉంటాయి. కొందరు బైక్లతోటి వచ్చి వీటిని అటు ఉరిపిస్తారు ఇటు ఉరిపిస్తారు. మా ఇల్లు కూడా సేమ్ అలానే ఉంటుంది ఫ్రెండ్స్. మా ఇల్లు తీద్దామని అంటే ఇప్పుడు నాకు తీయాలనిపిస్తలేదు. వాళ్ళు ఏం చేస్తారు అనుకుంటారు, వాళ్ళు ఇక్కడ లేరుగా. నేను ఒక ఫిఫ్టీ డేస్ అవుతుంది ఖాళీగా ఉండబట్టి. ప్రతిరోజు నార్మల్ ఖాళీగానే ఉంటున్నా. ఇప్పుడు టెన్ డేస్కి ఒకసారి కార్లు కడుక్కోవాలి, తర్వాత కలాస్ టెన్ డేస్ పడుతుంది. అప్పుడప్పుడు వీక్లీ వన్ టైం కూడా కడుగుతున్నా. ఏం లేదు, డైలీ నార్మల్ అయిపోయింది. ఎలా ఉంది ఫ్రెండ్స్, బాగుందా? ఇవేవి ఎంత బాగుంది. కానీ ఇందులో స్విమ్మింగ్ చేసుడు అలౌడ్ లేదు. కానీ అవి అబ్బాయి వస్తాయి కదా వాటర్లో తిరిగేటివి, అవి షిప్ కాకుండా నార్మల్గా అట్లాంటి వీటి మీద తిరుగుతారు వీటిలలో. ఫ్రెండ్స్ కొంచెం సపోర్ట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తుండ్రు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇలా వాకింగ్ కూడా చేస్తారు, రన్నింగ్ చేస్తారు, అందరు వస్తారు. కానీ వాళ్ళని వీడియో తీస్తే ఏమనుకుంటారో అని చెప్పి నేను ఎవరిని వీడియో తీయలే, మామూలుగా లొకేషన్లో తీసిన. మనకు డ్యూటీ చాలా అయినాక ఇక అది కార్లో తిరిగేటప్పుడు అప్పుడు మంచి మంచి లొకేషన్లు చూపించవచ్చు. ఇప్పుడు నార్మలే. దీన్ని అల్మోజ్ అంటారు. అల్మోజ్ అంటే ఇక్కడ మస్కట్లో మంచి విఐపీలు ఉండే ప్లేస్ అన్నట్టు ఇది. అల్మోజ్ అంటే అంతా రిచ్ పీపుల్స్ ఉంటారు అని చెప్పి చెప్తారు నాకు బయట ఎక్కడన్నా నేను చెప్తా కదా అట్లా. ఇవి తాటి చెట్లకు, సారీ తాటి చెట్లు అంటున్నా, ఖజూర్ చెట్లకు మొత్తం ఇక్కడ మొత్తం ఖజూర్లు అన్నీ వేస్ట్ చేసేసారు, ఒక్కటి కూడా ఉంచలేరు. ఎప్పటి అవి కొంచెం గొలకలు రాగానే అన్నీ తీసి పారేసేసి.